ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గుంటూరుకి vijayawadaకి ఒక విశిష్ట చరిత్ర ఉంటుంది. guntur, vijayawada అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో రాజకీయాలు అనేవి చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. అలాగే ప్రజలకు కూడా ఒక క్లారిటీ లేదా ఒక గెలుపు వైపు స్వింగ్ అయ్యే ఈ నాలుగు జిల్లాల వల్లనే గెలుపు కూడా వస్తుందనేది గతం నుంచి ఎప్పటి నుంచో ఉన్న నానుడి. అయితే ఈ ఎన్నికల్లో దాదాపు ఉన్న 175 స్థానాల్లో ఈ నాలుగు జిల్లాల నుంచే 70 స్థానాలు, 75 స్థానాల వరకు ఉన్నాయి. సో ఈ వీటిల్లో ఖచ్చితంగా ఎవరు ఎక్కువ స్థానాలు గెలిస్తే వాళ్ళకే అధికారం వస్తుందనేది ఎవరికి చెప్పినా కానీ చెప్పకపోయినా కానీ అది తెలిసిన విద్య. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నాలుగు జిల్లాల్లో కులాలు అనేది మోర్ ఇంపార్టెంట్, కుల సమీకరణాలు మోర్ ఇంపార్టెంట్. ఒక సామాజిక వర్గం ఆధిపత్యం తర్వాత ఇంకొక సామాజిక వర్గానికి ఇంకో సామాజిక వర్గానికి 40, 50, 60 సంవత్సరాల వైరం, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రెండు కులాల మధ్య తగాదాలు ఇవన్నీ కూడా నిత్యం ఉంటూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెనమలూరు నియోజకవర్గంలో తీసుకుంటే అక్కడ గౌడ వర్సెస్ ముస్లిం, గౌడ వర్సెస్ యాదవ్, అలాగే ముస్లిం వర్సెస్ యాదవ్ ఇలాంటి కొట్లాట్లు ఉన్నా కానీ అక్కడ మళ్ళీ కొన్ని విలేజెస్లో అనేక సమీకరణాల దృష్ట్యా కూడా చాలా లెక్కలు తారుమారు అవుతూ ఉంటాయి, ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మనం గమనిస్తూ ఉంటే ఎందుకు వైఎస్ఆర్సీపీ మళ్ళీ వస్తుంది అనే దానికి కొన్ని లెక్కలు మనం మాట్లాడుకోవాల్సి వస్తే, బలమైన ప్రత్యర్థి ఉన్నప్పుడు, బలమైన నాయకత్వం ఉన్నప్పుడు బలమైన ప్రత్యర్థిని కూడా ఓడించవచ్చు బలమైన నాయకత్వం ఉన్నప్పుడు. ఇది అనేక సార్లు అనేక ఎన్నికల్లో రుజువైంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజున కళ్ళకు కనిపించినట్టు కనపడతా ఉన్నాయి. guntur vijayawadaలో మనం క్లియర్గా చూస్తే guntur నుంచి మనం vijayawada టౌన్కి వెళ్ళటానికి 30 నిమిషాలు పడితే vijayawada టౌన్ నుంచి కేవలం Ramavarappadu ring cross road cross చేయడానికి 30 నిమిషాలు పడుతుంది. కారణం అక్కడ ఉన్న ట్రాఫిక్ ఇబ్బందులు. ఈ ట్రాఫిక్ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గతంలో ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు 2004 2009 మధ్యలోనే vijayawadaకి ఒక ఔటర్ రింగ్ రోడ్ అవసరం అని చెప్పి పెదౌట్పల్లి దగ్గర నుంచి కాజ టోల్ గేట్ వరకు వచ్చే విధంగా, అలాగే దాన్ని ఎక్స్టెన్షన్ కాజ నుంచి వయా రామచంద్రపాలెం అంటారు, నూతక్కి పక్కన ఉంటుంది. అట్లాగే అది అటువైపు పెనమలూరు నియోజకవర్గంలోకి వెళ్తుంది, పామర్ నియోజకవర్గంలోకి. అట్లా అది గుడివాడ వరకు వెళ్ళి గుడివాడ నుంచి మళ్ళీ అవుట్పల్లి, గుడివాడ కొంచెం యువతలుగా పెద్ద అవుట్పల్లి వరకు వచ్చి ఇట్లా రింగ్ రోడ్ లాగా తయారవుతుంది. ఇది ఒక రెండు ఫేజుల ప్లాన్. అయితే ఈ ప్లాన్లో భాగంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టారు. అనుమతులు ఎప్పుడో 2009కి ముందే వచ్చినప్పటికీ రాజశేఖర రెడ్డి గారు అకాల మరణంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. 2017-18లో అది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ అయినప్పటికీ చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి అమరావతి అనే ఒక కళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ఔటర్ రింగ్ రోడ్ని లేదా రింగ్ రోడ్ని పక్కన పడేశారు. అయితే ఈ రింగ్ రోడ్ రావటం వలన vijayawada ట్రాఫిక్ సమస్యలు తగ్గటమే కాకుండా guntur నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి vijayawada టౌన్లోకి వెళ్లకుండా గొల్లపూడి దగ్గర కట్ చేసుకొని అట్లా స్ట్రైట్గా ఇబ్రహీంపట్నం నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వైజాగ్ వెళ్ళిపోయే వాళ్ళకి vijayawada టచ్ కాకుండా స్ట్రైట్ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇది 6 లైన్ల రహదారి ఆల్మోస్ట్ అయిపోవస్తుంది. ఖచ్చితంగా 2-3 నెలలలో అది ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఇది ఎన్నో రోజులుగా ఎన్నో ఏళ్లగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి, సో ఇది ఒక అయితే, అలాగే రెండవది కారణం ఏమంటే vijayawada gunturలో డెవలప్మెంట్ రోడ్స్ కార్యక్రమం, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అలాగే vijayawada కృష్ణానది పక్కనుండే రిటైనింగ్ వాల్, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం మీద ఇక్కడున్న ప్రజల మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. అలాగే ఇక్కడ సామాజిక ఇంపార్టెన్స్ చాలా ఉంటుంది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అండ్కో 50,000 మందికి ఇళ్ల స్థలాలు ఆపి కోర్టుకెళ్ళి ఆపారో ఆ ప్రభావం ఖచ్చితంగా ఈ 50,000 ఫ్యామిలీస్ మీద ఉంటుంది. కానీ రైతులు ఏదైతే అమరావతి రైతులని మనం చెప్పుకుంటామో వాళ్ళు 29,000, కానీ ఇక్కడ ఇళ్ల స్థలాలు ఆపింది 50,000. 29 ఎక్కువ 50,000 ఎక్కువ అంటే 50,000 డెఫినెట్గా ఎక్కువ అనేది ఉంటుంది. ఈ ప్రభావం ఖచ్చితంగా రైతుల మీద పడబోతుంది ఈ 4 నియోజకవర్గాలు కానివ్వండి, 5 నియోజకవర్గాల్లో కానివ్వండి. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చూసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఎందుకు మళ్ళీ గెలవాలి ముఖ్యంగా ఈ 2 జిల్లాల్లో అనేది ప్రజలు లెక్కలేసుకోబోతున్నారు. అలాగే విద్య మీద కానివ్వండి, వైద్యం మీద కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి చూపించిన శ్రద్ధ అనేది కూడా ఇక్కడున్న అనేక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేద ప్రజల్లో ఖచ్చితంగా బలమైన ముద్ర వేసింది. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించాలి అనే దానికి అనేక వందల కారణాల్లో ఈ 3-4 ముఖ్య కారణాలు కూడా ఈ 2 జిల్లా వాసులు గమనిస్తారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.